నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఈరోజు మహాశక్తివంతమైన రోజు కూడా అండి, అంటే అమావాస్య. మనం ఇంతవరకు కూడా ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి మనీకి సంబంధించిన విషయాలు. ఇప్పుడు చూడబోయే ఈ విషయం అండి, మీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎంత పెద్ద కోరికైనా సరే మీకు ఒక ఇరవై మూడు రోజుల్లో తీరేటట్టుగా, అంటే ఏ పూజలు పరిహారాలు ఏమి చేయాల్సిన అవసరం లేదండి. ఒక న్యూమరాలజీకి ఒక నెంబర్ అండి, చాలా ఈజీ అయిన నెంబరు. ఆ నెంబర్ని మీరు ఒక ట్వంటీ త్రీ డేస్ మీ ఎడమ చేతిలో అంటే లెఫ్ట్ హ్యాండ్లో మీరు రాసుకోవాలండి. అది ఎలా రాసుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. మీరు ఈ రోజే మొదలు పెట్టండి. ఈరోజు ఎందువల్లనంటే శుక్రవారము ప్లస్ మనకి అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు. ఇంకా ఈ వీడియోలో చూద్దామండి క్లియర్గా ఎలా చేయాలి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు అమావాస్య కాబట్టి మనంద మనకి చాలామంది కూడా అందరు కమెంట్స్లో తెలియజేస్తున్నారు, అక్క ఈరోజు పరిహారం ఏం చేయాలి, ఎలా చేయాలి అని. మధ్యాహ్నం ఒక మనం కల్లుప్పుతో చేసే పరిహారం ఒకటి తెలియజేశామండి. దాంతోపాటు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని కూడా మీరు చేసి చూడండి. అంటే మనం చెప్పే పరిహారాలు మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటుంది, ఏది ఈజీగా ఉంటుంది, ఏది చేస్తే నమ్మకాన్ని మీకు ఏది చూస్తే నమ్మకం అనేది కలిగింది అన్న విషయాన్ని ఆలోచించుకొని మీరు చేయండి. మీరు ఎన్ని మీరు చూపించే పరిహారాలు అన్నీ కూడా మీరు చేయొచ్చండి, ఏమి ప్రాబ్లం లేదు. చాలామంది అడుగుతున్నారు, అక్క మనం ఎన్ని చేసుకోవచ్చు, ఒక రోజుకి ఒకటే చేయాలా రెండు చేయాలా అని అన్ అని ఆలోచిస్తున్నారండి. అలా అంతా ఏమి కాదు, మీరు పరిహారాలు మీరు ఏదైనా సరే మీరు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు మా ఎప్పుడు కూడా అండి మనం న్యూమరాలజిక్ నెంబర్స్ కానీ లేదంటే కనుక ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించేటప్పుడు ఏంజల్ డే రోజున మనం చేస్తూ ఉంటాం. అలాంటిది అమావాస్య పౌర్ణమి రోజులలో కూడా మనం ఇలాంటి నెంబర్స్ని ఉపయోగించి చేసే పరిహారాలకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అలాగే ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ దేనికోసము అని అంటే, మీకు ఏదైనా సరే ఒక కోరిక అనేది ఉంటుంది. కోరిక కానీ లేదంటే ఒక విషయాన్ని, మీ విష్ ఏదైతే ఉందో, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి, ఎంత పెద్దదైనా సరే, డ్రీమ్స్ అనేవి మనకి ఎప్పుడు కూడా కలలు అనేవి చాలా పెద్దదిగా ఉండాలండి. అప్పుడే మనం మన డ్రీమ్ని మనం అచీవ్ అవ్వగలుగుతాం అనేది మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. అలాంటి కోరిక విష్ అనేది మీకు ఏదైతే ఉందో, ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలని కానీ, ఒక కారు కొనుక్కోవాలని కానీ, ఇలా ఇంకా మీరు ఏదైనా ఫారెన్ వెళ్ళాలన్నా, గవర్నమెంట్ జాబ్ కావాలన్నా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక ఉంటుంది. అది మీకు తీరాలి అని అంటే ఇరవై మూడు రోజులు చాలండి. ఖచ్చితంగా విశ్వం మీ దగ్గరికి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇంకా అలాంటి ఒక శక్తివంతమైన నెంబర్ ఏంటి అనేది మనం చూద్దాం. మనం లెఫ్ట్ హ్యాండ్లో ఎప్పుడు కూడా మనకి మనీ పరంగా అయితే శుక్ర భగవాన్ నివసించే స్థలంలో అంటే ఎడమ చేతిలో బొటన వేలు క్రింది భాగంలో మనం రాస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు చూడబోయేది ఏంటి అని అంటే అండి, ఎడమ చేతిలో మనకి ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఉంగరపు వేలికి క్రింద క్రింది భాగంలో నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి రాసి, అలాగా ఆ నెంబర్ని అక్కడ రాయాలండి. అంటే ఉంగరపు వేలి క్రింది భాగంలో ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఇదే ఈ నెంబర్నే మీరు మనీ పరంగా చేసేవాళ్ళైతే కనుక గ్రీన్ కలర్తో రాసుకోండి. లేదు మీకు ఇంకా కూడా ఇంకేదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి తీరాలి అని అంటే కనుక ఒక బ్లూ కలర్ పెన్ అని మీరు ఉపయోగించండి. పర్సనల్గా అంటే ఒక రిలేషన్షిప్లో కానీ, ఒక మ్యారేజ్ పరంగా కానివ్వండి, లవ్ మ్యారేజ్ అవ్వాలి, లేదంటే కనుక ఇంకా పర్సనల్ గొడవలు, హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు ఇలాంటివి ఏదన్నా ఉంటే కనుక మీరు ఒక బ్లూ కలర్ పెన్నుతో రాసుకోండి. సొంత ఇల్లు కట్టాలి, కారు కొనుక్కోవాలి, మీకు ఇంకేదన్నా సరే మనీ రిలేటెడ్గా ఉండే విషయాలన్నీ కూడా గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. ఆ నెంబర్ ఇంకా ఏంటి అని అంటే ట్వంటీ త్రీ అండి. టూ త్రీ ట్వంటీ త్రీ అనే నెంబర్ని రాసి అది ఒక సర్కిల్ లాగా వేసేసేయండి. ఆ నెంబర్ చుట్టూతా కూడా ఒక సర్కిల్ లాగా వేయాలి. అది కూడా మనకి ఉంగరపు వేలికి క్రింది భాగంలో రాసుకోవాలండి. ఇలా ఎప్పుడు రాయాలి మీరు? ఇరవై మూడు రోజులు వరుసగా రాయాలండి. అది కూడా ఈ రోజు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా సాధారణంగా ఈ రోజు కుదరని వాళ్ళు మీరు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసే రోజు కూడా మనం చూసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు అమావాస్య కాబట్టి ఈరోజు మనం స్టార్ట్ చేయమంటున్నాము. ట్వంటీ త్రీ అంటే టూ ప్లస్ త్రీ అనేది ఫైవ్ అండి. మనకి పంచభూతాల సాక్షిగా ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి నిజంగా మీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎలాంటి పెద్ద డ్రీమ్ అయినా సరే కంటిన్యూస్గా రాసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా పీరియడ్స్ వచ్చినా సరే, నాన్ వెజ్ తినేసినా సరే ఏమీ కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు రాత్రిపూట అయినా సరే రాసుకోవచ్చు, మార్నింగ్ అయినా రాసుకోవచ్చు. రోజుకి ఒక్కసారి రాస్తే చాలు. కానీ ఇరవై మూడు రోజులు వరుసగా రాయాలండి. రాసి రాసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మీకే అనిపిస్తుంది ఈ నెంబర్ వల్ల ఇంత శక్తి ఉందా అని. నిజంగా ఒక్కొక్క న్యూమరాలజీ నెంబర్స్కి అన్నిటికీ కూడా ఒక్కొక్క రకమైన శక్తి అనేది ఉంటుంది. అది కూడా ఈరోజు ఈ నెంబర్ని స్టార్ట్ చేసి చూడండి. ఇంతకుముందు మీరు ఏదైనా సరే పరిహారాలు మీ ఇలాంటి నెంబర్స్ని మీరు యూస్ చేస్తున్నారు, అక్క రెగ్యులర్గా నేను ఒక సెవెన్ డేస్ రాస్తున్నాను అక్క, దాంతోపాటు ఇది కూడా రాసుకోవచ్చానంటే రాసుకోవచ్చండి. ఏదైనా సరే మనం లెఫ్ట్ హ్యాండ్లో రాసేటప్పుడు ఒక రెండు పరిహారాలని, రెండు నెంబర్స్, టూ నెంబర్స్ వరకు మనం ఉపయోగించుకోవచ్చు. అంటే రెండు పరిహారాలు మనం చేయొచ్చు. అంటే లెఫ్ట్ హ్యాండ్లో ఇంకేదన్నా నెంబర్ మనం ఉపయోగిస్తూ ఉన్నప్పుడు కానీ అలాంటి సమయంలో ఇది ఇప్పుడు నేను చెప్పే ఈ ట్వంటీ త్రీ అనే నెంబర్ని కూడా ఉపయోగించవచ్చా, చేయొచ్చాక, ఆల్రెడీ నేను చేస్తున్నాను, ఇది కంప్లీట్ అయిన తర్వాతే మనం చేయాలా అన్న ఆలోచన అంతా ఏం అవసరం లేదండి. ఈరోజు మంచి రోజు కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఈరోజే స్టార్ట్ చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.